Hey hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. మేము ఇవాళ వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నామండి, Friday కాబట్టి. మా ఏరియాలో వినాయకుడిని నిలబెట్టారండి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉన్నాయో, అన్ని చిట్టి చిట్టి గణపతులు. నెక్స్ట్ వచ్చేసి గౌరీ అమ్మవారు, అన్నీ ఎంత మంచిగా డెకరేషన్ చేశారో చూడండి. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న గణపతులు ఎంత ముద్దుగా ఉన్నాయో అసలుకి చూస్తుంటే. ఫస్ట్ టైం వెళ్ళానండి, ఇవాళే వెళ్ళాను. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోయింది, అందుకే ఇవాళ వెళ్ళానండి. నెక్స్ట్ అక్కడ గణపతి దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం కోసము వెళ్తున్నామండి. అది మేమున్న ఏరియా నుండి అరౌండ్ 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ చూడండి, హైవే మీద ఉంటుంది అది. నెక్స్ట్ హైవే మీద వెళ్తున్నామండి. ఇది చుట్టుపక్కల సరౌండింగ్ అండి. వచ్చేసామండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇక్కడ వచ్చేసి బొడ్రాయి అనేది ఉందండి, ఇక్కడ దర్శనం చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి కాల్ వాష్ చేసుకొని టెంపుల్లోకి వెళ్తున్నామండి. ఇదేనండి టెంపుల్, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల అంతా తోట ఉంటుంది, మధ్యలో వచ్చేసి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ చిన్న పిల్లకి పాపం 5 మంత్స్ బేబీకి ఇక్కడ చెవులు కుట్టిస్తున్నారండి. పాపం ఆ అమ్మాయి ఎలా ఏడుస్తుందంటే చాలా బాధేసిందండి నాకైతే మాత్రము. ఏడుస్తూనే ఉందండి. వారం 2 అవర్స్ పాపం ఏడ్చేస్తూనే ఉంది. ఇక్కడ టెంపుల్లో లక్ష్మీదేవికి అభిషేకం జరుగుతుందండి. ఇక్కడ అభిషేకం జరిగిన తర్వాత నెక్స్ట్ అలంకరణ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు అభిషేకం చేస్తున్నారు చూడండి మీరు. చాలా బాగా జరిగిందండి. దగ్గర దగ్గర 2 అవర్స్ ఏమో జరిగింది అభిషేకము, అలంకరణ. పాపం అభిషేకం జరుగుతున్న అమ్మాయి మాత్రం ఏడుపు ఆపలేదండి, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంది పాపము. చాలా బాధేసిందండి. అయినా చిన్న పిల్లలకి 3 మంత్స్ బేబీకి చెవులు కుట్టించడం అంటే ఏమన్నానా అండి. నేనైతే పక్కన ఆంటీతో అడిగాను, ఎందుకండి ఇంత చిన్న 3 మంత్స్ బేబీకే చెవులు కుట్టిస్తున్నారంటే మొక్కబడి ఉన్నింది అందుకనే కుట్టించామమ్మ అని చెప్పారండి. అయినా పాపం కదండి, 1 ఇయర్ కూడా కాదు అమ్మాయికి, 3 మంత్స్ బేబీ అంటే ఏమన్నా అసలుకి చాలా బాధేసిందండి పాపము. చూపిస్తానండి అమ్మాయి వీడియో కూడా తీశాను. చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా ఉందండి ఆ అమ్మాయి మాత్రం, చాలా బాగుంది. నాతో పాటుగా మీరు కూడా చూసేయండి అభిషేకము, అలంకరణ పూజ టోటల్ చాలా మంచిగా చేసేసారండి స్వామివారు.
చిన్న పిల్ల ఏడుస్తుంటే పాపం వాళ్ళమ్మ కళ్ళల్లో వాటర్ అనేది వచ్చేస్తున్నాయండి. పాపం నేను చూడలేకపోయాను ఆమెను మాత్రము. అయినా ఆ అమ్మాయిని పాపము బయటికి తీసుకెళ్ళినా ఏడుపు ఆపడం లేదండి, ఏడుస్తూనే ఉందండి పాపము అమ్మాయి. వాళ్ళు మైసూర్ నుండి వచ్చారంటండి పాపము. ఇక్కడ చిన్న బుడ్డోడు చూస్తున్నారు చూడండి, వాడే ఆ అమ్మాయి వాళ్ళ బ్రదరు. పాపము వాడు కూడా పాపం బాధపడుతున్నాడు సిస్టర్ ఏడుస్తూ ఉంటే. ఇక్కడ పూజారికి చాలా పేషెన్సీ అనేది ఉందండి. ఎంత ఓపికగా చేస్తున్నారంటే అంత ఓపికగా చేస్తున్నారండి పూజ. అయినా చాలా చాలా బాగా చేశారు అభిషేకం. కానీ నెక్స్ట్ అలంకరణ కూడా చూపిస్తానండి. చాలా బాగా చేశారండి. అది ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా రీసెంట్గా డెవలప్ అవుతుందండి టెంపుల్ అనేది. అందుకే మేము కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేద్దామని వెళ్ళామండి. అది కూడా Friday కాబట్టి చాలా బాగుందండి. సరౌండింగ్స్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టుపక్కలంతా తోట ఉంటుంది, మధ్యలో వచ్చేసి దేవస్థానం అనేది ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఇక్కడ. మనకి ఇక్కడ పూజ జరుగుతుంటే అమ్మవారు మాత్రము పువ్వు ఇచ్చేసారండి. అది ఎవరు మొక్కున్నారో ఏమో కానీ పువ్వులైతే ఇస్తూనే ఉందండి అమ్మవారు. చూడండి, ఇప్పుడు పూజారి గారు మహామంగళారతి అనేది ఇస్తారండి.
చాలా ఓపిక ఉందండి ఈ పూజారికి మాత్రము. చాలా పొలైట్గా మాట్లాడతారండి రియల్గా. పాపము చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చూడండి, అమ్మవారు ఎంత మంచిగా పూలు అనేది ఇస్తున్నారు వన్ బై వన్. ఒకసారి రైట్ సైడ్ ఇచ్చింది, ఒకసారి లెఫ్ట్ సైడ్ ఇచ్చిందండి. నెక్స్ట్ పూజ అంతా అయిన తర్వాత భోజనాలు అనేది పెట్టారండి. ఏంటంటే ఫస్ట్ స్వీట్ వచ్చేసి బనానాతో చేసినటువంటి ఏదో స్వీట్ పెట్టారండి. నెక్స్ట్ పులిహోర పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి దద్దోజనం పెట్టారండి. పులిహోర మాత్రం హైలైట్గా ఉందండి. మన ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదండి, బట్ టెంపుల్స్లో మాత్రం చాలా బాగుంటుందండి పులిహోర కానీ దద్దోజనం కానీ చాలా బాగుండిందండి అసలుకి టేస్ట్ మాత్రము.
Hi hi hi. ಯಾಕೆ? ಹಾಂ, ಏನಾಗಿದೆ?
చూసారు కదండి, ఆ అమ్మాయి ఎంత క్యూట్గా ఉంది కదండి, చాలా బాగుందండి ఆ అమ్మాయి. ఇలానే చూస్తూనే ఉందండి నా వైపు అయితే. నెక్స్ట్ చూడండి, అలంకరణ, అభిషేకం అయిన తర్వాత నెక్స్ట్ అలంకరణ చేసి నెక్స్ట్ మరి పూజ చేశారండి. మరి మహామంగళారతి అనేది ఇచ్చేసారు స్వామివారు. ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగా చేశారండి. అరౌండ్ 45 మినిట్స్ పట్టిందండి అలంకరణకి. వెయిట్ చేస్తారా వెళ్తారా మేడం అని మమ్మల్ని అడిగారు. లేదు లేదు స్వామి, ఉంటాము, చెయ్యండి, పర్లేదు లేట్ అయినా అని చెప్పాము. సరే అని చేసేసారండి. చాలా బాగా చేశారండి. చాలా ఓపిక ఉందండి ఆయనకు మాత్రము. చాలా చాలా బాగా చేశారు. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొకసారి దేవుడి దర్శనం చేసుకొని ఇంకా మేము బయలుదేరుతున్నామండి. నెక్స్ట్ ఆన్ the వేలో హైవే మీద వస్తుండగా ఇక్కడ అంతా గ్రీనరీ అంతా ఉంటే పంట పొలాలు, అక్కడ వీడియో తీద్దామని ఏదో లైట్గా అలా వీడియో తీసుకున్నామండి. చూడండి, చాలా బాగుంది. ఆ బ్యాక్ సైడ్ సరౌండింగ్ చూడండి, చాలా చాలా బాగుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay, bye bye.